అందరికీ నమస్కారం అండి. మనం మన మనసుని, మన మనసులో వచ్చే ఆలోచనల్ని కట్టుబాటు చేసుకోవాలంటే ఏం చేయాలి? ఈ మనసులోని అనవసరమైన ఆలోచనల వలన మన ఆరోగ్యం, మన పనులు, మన చుట్టుపక్కల ఉన్న వాతావరణం అంతా కూడా ఇబ్బంది పాలవుతుంది. ముఖ్యంగా మన మనసు అనేది ప్రశాంతంగా ఉండదు. దీని నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ఉన్న ఒకే ఒక దారి ఏంటి అని చెప్పి ఒక మంచి కథ ద్వారా మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒకరోజు గురువు తన ఇద్దరు శిష్యులతో ఆ దారిని వెళ్తూ ఉంటాడు. ఆ దారిని వెళ్తూ ఉండగా శిష్యునికి ఒక అనుమానం అనేది వస్తుంది. ఆ అనుమానాన్ని తీర్చుకోవటానికి గురువుగారు, నాకు ఒక ఆలోచన, ఈ నాకు వచ్చిన ఈ ప్రశ్నకి సమాధానం మీరే చెప్పాలి, తప్పకుండా మీ దగ్గర నుంచి నేను సమాధానం తెలుసుకోవాలని ఆశపడుతున్నాను అనగానే గురువుగారు, ఏంటి నాయనా చెప్పు, నేను సందేహాన్ని తీరుస్తాను అని చెప్పి చెప్పగానే మనలో ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనల వలన ఎన్నో కష్టాలు అనేవి అనుభవిస్తూ ఉంటాం. ముఖ్యంగా నాకు ఎన్నో ఆలోచనలు మనసులో తిరుగుతూ ఉంటాయి. ఏ పని చేయబుద్ధి కాదు. దీనివల్ల కొద్ది రోజులుగా నాకు ఆరోగ్యం కూడా సరిలేదు. ఏ పని చేయలేకపోతున్నాను. ఏ పని మీద మనసు ని నిమగ్నం అనేది లేకుండా పోతుంది. దీనిని ఈ మనసులోని ఆలోచనలు కట్టుబాటు చేయటం ఎలా, నా మనసు ప్రశాంతంగా నిద్రించేది ఎలా? ఒక ఆలోచన పదే పదే వస్తున్నందువల్ల అది నా మనసుకి కాకుండా నా ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. నాకు ఆ ఆలోచన అనేది కొద్ది రో ఆ ఆలోచనే బాధింపుగా మారిపోతుంది. దీనికి ఒక సో సొల్యూషన్ అనేది ఏముంది చెప్పండి గురువుగారు అని చెప్పి శిష్యుడు అడుగుతాడు. అలాగే నాయన చెప్తాను అని ఇలా తిరిగి చూడగానే ఒక దృశ్యం అనేది ఉంటుంది. ఆ దృశ్యం చూస్తారు. ఏంటి అంటే ఒక ఆవుని తన పాలే తన యజమాని దాన్ని లాక్కెళ్ళి కట్టాలని చెప్పి చూస్తూ ఉంటాడనమాట. అంటే గుంజక కట్టేయాలని చెప్పి చూస్తూ ఉంటాడు. ఆ ఆవు మాత్రం మొండికేస్తూ ఉంది, రాకుండా వెనక్కి తగ్గుతూ ఉంది. అతను మాత్రం ఆ ఆవుకి యజమాని మాత్రం దాన్ని మెడ మీద తాడు పెట్టి లాగుతూ ఉన్నాడు. అది రానని మొండికేస్తూ ఉంది. ఈ దృశ్యాన్ని చూసిన గురువుగారు శిష్యుడికి చెప్తాడనమాట, ఇప్పుడు చూసావు కదా ఆ దృశ్యం నీకు కంటపడింది, ఏమర్థమైంది అనగానే, ఆ యొక్క ఆవు తన దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడినట్లేదు, కానీ అతను మాత్రం ఆ ఆవుని కట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆవుకి ఇష్టం లేదు, అందువల్ల అది గింజుకుంటుంది అని చెప్పి చెప్తాననమాట. అవును కరెక్ట్గానే చెప్పావు, కానీ ఇప్పుడు ఇందులో ఆవు యజమానా లేకపోతే ఆ వ్యక్తి యజమానా అనగానే, అదేంటి గురువుగారు అలా అంటారు, అతనే కదా యజమాని, ఆవుని అతను పాలిస్తున్నాడు, అంటే అతను యజమాని, అది అతని కంట్రోల్లో ఉంది అని చెప్తాడనమాట. అవునా, సరే అయితే ఇది కూడా నిజమే, నువ్వు చెప్పింది కరెక్ట్గానే చెప్పావు నాయన అని చెప్పి చెప్పగానే ఎలాగలాగో అది కొద్దిగా గి లాగి కట్టిపడేస్తాడు కదా అతను. ఆ ఆవు వచ్చి ఒక రెండు మూడు నిమిషాలకి అది గట్టిగా తన బలంతో గింజుకొని లాక్కొని ఆ తాడుని తెంపేసి పారిపోతుంది, పరిగిస్తా వెళ్తుందనమాట. అది పారిపోగానే ఇప్పుడు వెంటనే ఆ తను అతను కట్టేసిన ఆ వ్యక్తి కూడా వచ్చి దాన్ని వెంటనే పట్టుకోవాలని చెప్పి పరిగెడుతూ ఉంటాడు. ఇప్పుడు చూడు ఈ దృశ్యం నీకు ఎలా అనిపిస్తుంది అనగానే, ఏముంది దాన్ని పట్టుకోవటానికి వెళ్తున్నాడు గురువుగారు అంటే, సరే ఈ దృశ్యంలో ఎవరు యజమాని, ఎవరు పాలేరు, ఎవరు ఎవరి కింద ఉండారనగానే ఈ దృశ్యం ప్రకారం అయితే ఆవు యజమాని ఆవు వెనకాల పరిగెత్తుతున్నాడు అంటే ఆవే యజమాని లెక్క కదా అంటే, అవును కరెక్ట్గా చెప్పావు, ఇది కూడా నువ్వు అక్షరాల నిజంగానే చెప్పావు. ఇందులో నువ్వు ఒక సారాంశం తెలుసుకోవాలి నాయనా. అది ఎంతో ఆవు లెక్క మన ఆలోచనలు ఎంత కట్టుబాటు చేసుకోవాలని చూసినా కానీ ఆ కట్టుబాట్లకు మీరి అది కట్టేయాలని చూసినా కానీ ఆవు తెంపుకొని వెళ్ళిపోయింది. అలాగే మన ఆలోచనలు ఎంత కట్టి పడేయాలి అని చెప్పి చూసినా మన ఆలోచనలు మనలోనే ఉండి బాధిస్తూ ఉంటాయి. ఒక్కసారి వాటిని వదిలేయాలి. వదిలేసినప్పుడు అవి పరిగెడతాయి. అప్పుడు దాని వెనకాల మనం పరిగెత్తకూడదు. ఆలోచనలు మన కట్టుబాటులో ఉంచుకోవాలి అంటే మన ఆలోచన అనేది ఎవరు ఏది చేసినా అది రాదు, అది తానుగా వస్తూ ఉంటాయి. కానీ అలాంటి సందర్భంలో వాటిని కట్టుబాటు చేసుకోవాలంటే ఉన్న ఒకే ఒక మార్గం ధ్యానం. వే వేరే పని మీద మనం మనసు అనేది మళ్ళించుకోవాలి. మనకు ఇట్లాగా పదే పదే మనల్ని బాధించే ఒక ఆలోచనలు మనల్లో ఎక్కువగా వస్తూ ఉన్నాయి, మనకు నెగిటివ్ థాట్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉన్నాయి అన్నప్పుడు ఎక్కువగా ధ్యానం చేయటం వల్ల, అందులో ఉదయాన్నే మౌనంగా ఒక ధ్యానం అనేది ఒక పది పదిహేను నిమిషాలు అనేది చేసినందువల్ల తప్పకుండా మనసు అనేది మన కంట్రోల్లో ఉంటుంది. మనసు మన మాట వినేలా చేసుకోవచ్చు. మనసుని మనం కావాలన్నప్పుడు వదులుకోవచ్చు, కావాలన్నప్పుడు పట్టుకోవచ్చు, ఏదైనా సరే తట్టుకోగల శక్తి అనేది నింపుకోవచ్చు. అంతేకాని మన కట్టుబాటుల్లో లే ఆలోచనలు కూడా మనం కట్టుబాటు చేసుకోవాలంటే ఒకే ఒక మార్గం ధ్యానం. ఆ ధ్యానం చేసినందువల్ల ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుంది. అది మనసు రీత్యా అలాగే మన ఆరోగ్య రీత్యా కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక రెండవది ఏంటి అంటే, ఈ ధ్యానం చేయలేము, మేము నిమగ్నంగా అలా ఉండలేము అన్నప్పుడు మనకు ఎప్పుడైతే ఒక నెగిటివ్ థాట్స్, ఒక కొన్ని చెడు ఆలోచనలు, మనల్ని బాధించే ఆలోచనలు వచ్చినప్పుడు ఏంటంటే వేరే పని మీద మనం మనసు అనేది మళ్ళించాలి. బుక్స్ చదవటం, ఏదో ఒకటి మనకి ఇష్టమైంది రాయటం, మనకు అవసరమైన పనులు చేసుకోవటం, వాటి మీద కానీ మనసు మళ్ళిస్తే మనకు పనులు పనులు అవుతాయి. అంతేకాకుండా మన మనసుని మన కంట్రోల్లో ఉండుకోవచ్చు, అంటే ఆలోచన నుంచి దూరంగా చేసుకోవచ్చు. ఆ చెడు ఆలోచనలు, మనల్ని బాధించే ఆలోచనలు మనం పదే పదే సఫర్ అయ్యే బదులు ఇలాంటివి చేసినందువల్ల కొంతకాలానికి ఆ నెగిటివ్ థాట్స్, మనకు పదే పదే వచ్చే ఆలోచనలన్నీ తగ్గుతాయన్నమాట. మనం వాటిని ఆలోచి ఆలోచన వస్తాయి అన్నప్పుడే కంట్రోల్ చేసుకునే శక్తి మనలో ఉంటుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.